నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. దీపావళి పండగ 20వ తారీఖు జరుపుకోవాలా, 21వ తారీఖు జరుపుకోవాలా? దీపావళి ఎప్పుడు? దీపావళి అయిపోయిన తర్వాత కార్తీక మాసం ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి, ఎలా చేయాలి? ఇలాంటి వాటి మీద చాలా సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సందేహాలకి సమాధానం తెలుసుకోవడం కోసం మనం వచ్చాము గురువుగారి దగ్గరికి. గురువుగారు లక్ష్మీనారాయణ గారిని అడిగి అసలు దీపావళి ఎప్పుడు, ఏ రోజు, ఏ విధంగా జరుపుకోవాలో తెలుసుకుందాం. అలానే కార్తీక మాసం కూడా ఏ రోజు నుంచి ప్రారంభించబోతున్నారో వివరంగా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
మంచి మాట, అందరూ తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఒకటి, కొన్ని తిథులు సూర్యోదయంతో ప్రారంభమైన తిథులతో పండుగలు చేసేవి కొన్ని ఉన్నాయి. రాత్రి గల టైంలో చేసే పండుగలు కొన్ని ఉన్నాయి. నరక చతుర్దశి అనేది సూర్యోదయంతో ప్రారంభమైనప్పుడు చతుర్దశి ఉంటే అది నరక చతుర్దశి. రాత్రి గల చతుర్దశి మాత్రం నరక చతుర్దశి కాదు. అంటే 20వ తారీఖు సోమవారం అంతే కదా, 20వ తారీఖు సోమవారం ఉదయం పూట నరక చతుర్దశి, మధ్యాహ్నం నుంచి అమావాస్య వచ్చింది. రాత్రి గల అమావాస్య దీపావళి అమావాస్య. కాబట్టి నరక చతుర్దశి దీపావళి రెండు కూడా 20వ తారీఖు అవుతుంది. తర్వాత మంగళవారం రోజు మళ్ళీ 21వ తారీఖు దాదాపు మధ్యాహ్నం దాకా అమావాస్య ఉన్నది. కాబట్టి కార్తీక మాసం ప్రారంభం కావాలంటే పాడ్యమి తిథి తెల్లవారుజామున ఉండాలి. తెల్లవారుజామున పాడ్యమి ఎప్పుడు ఉన్నది అంటే 22వ తారీఖు బుధవారం. బుధవారం రోజు కార్తీక మాసం. బాగా గుర్తుపెట్టుకోవాలి. 20వ తారీఖు ఉదయం పూట నరక చతుర్దశి, రాత్రి దీపావళి. ఒక్కోసారి ఏమవుతుంది, ముందు రోజు ఉదయం పూట చతుర్దశి ఉండుంటే నరక చతుర్దశి, మరి రాత్రితో చతుర్దశి అయిపోతే మరుసటి రోజు దీపావళి అయ్యేది. ఇప్పుడు అట్లా రాలే. ఉదయం పూట చతుర్దశి ఉంది కాబట్టి నరక చతుర్దశి 20వ తారీఖే, దీపావళి కూడా 20వ తారీఖు రాత్రి గల అమావాస్య. అయితే ఈ అమావాస్య 21వ తారీఖు కూడా ఉంది కాబట్టి 21వ తారీఖు కార్తీక మాసం ప్రారంభం కాలేదు. 22వ తారీఖు మాత్రం కార్తీక మాసం ప్రారంభం. ఇది దీపావళి కార్తీక మాసం ప్రారంభం ఇది విధానం.
21వ తారీఖు దీపావళి జరుపుకోకూడదా గురువుగారు?
చేసుకోకూడదు. రాత్రి కలిగిందే దీపావళి. ఎందుకంటే నరకాసురుడిని అమ్మవారు సంహరించింది. అప్పటిదాకా కూడా ఆ రాక్షసుడి దెబ్బకి భయపడి దీపం అంటూ వెలిగించుకోకుండా మనుషులు కనపడకుండా దాక్కున్నారు.
అటువంటి రాక్షసుడు పోయిన తర్వాత దీపం వెలిగించుకున్నారు. ఎక్కడెక్కడ దీపాలు వెలిగించారు. ఎప్పుడు కూడా ఆనందం కలిగినప్పుడు దీపం. అయితే దీనికి ఈ దీపం వెలిగించే విధానం ఏమిటో ఒకటి మనం చెప్పుకోవాలి. ఏమిటి అంటే, మరి ఒక నక్షత్రం ఉంది. ఆ నక్షత్రానికి ఇంతవరకు పేరు ఎవరు కనుక్కోలేదు. దాన్ని అగస్త్య నక్షత్రం అంటారు. ఈ అగస్త్య నక్షత్రం అనేది కార్తీక మాసంలో వచ్చింది. ఈ కార్తీక మాసంలో రాత్రిపూట ఆ అగస్త్య నక్షత్రం కిరణాలు నీటిలో ప్రసరిస్తాయి. ఆ నీటిలో ప్రసరించిన తర్వాత ముందుగా ఎవరైతే నీటిలో స్నానం చేస్తారో వాళ్ళకి చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగితే దైవం యందు మనస్సు కలుగుతుంది. దానికోసమని ఆ చిత్తశుద్ధి కలగటం కోసం తెల్లవారుజామున స్నానం చేసి దీపారాధన చేయాలి. ఈ దీపారాధన కూడా ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉన్నారు. బ్రహ్మకి ఎక్కడన్నా పూజ ఉందా? బ్రహ్మగుడి ఎక్కడన్నా ఉందా? మరి బ్రహ్మ ఎవరు? ఎవరు వరుస ఎవరు చెబుతున్నారు? బ్రహ్మ ముందు, తర్వాత విష్ణువు, తర్వాత మహేశ్వరుడు. మరి ఆ బ్రహ్మను ఎట్లా పూజిస్తున్నా మనకు ఏమైనా తెలుస్తుందా? జ్యోతే బ్రహ్మస్వరూపం. దీపంజ్యోతి పరబ్రహ్మం, దీపంజ్యోతి పరాయణం, దీపేనా హరదే పాపం, సంధ్యాదీపం సరస్వతి అనుంది.
అది పరబ్రహ్మ.
కాబట్టి తెల్లవారుజామున ఎవరైతే దీపారాధన చేస్తారో ఆ బ్రహ్మ యొక్క పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. తర్వాత దీపారాధనలో కూడా కుంభవత్తి, అడ్డవత్తి, తర్వాత ఇంకొక ఒత్తి కూడా ఉంటుంది. అది దాన్ని ఏమంటే ఒక రాక్షస ఒత్తి కింద లెక్క. రెండు ఒత్తులు, బ్రహ్మ ఇప్పుడు అడ్డవత్తి ఏమో ఈశ్వర స్వరూపం, కుంభవత్తి ఏమో విష్ణు స్వరూపం. మరి అందువల్లనే కార్తీక మాసంలో ఈశ్వరార్చనే కాదు, మరి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. అదే కాదు, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున, ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి పాలసముద్రంలో యోగ నిద్రకు వెళ్తాడు. ఆయన కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వనంలోకి వస్తారు. కాబట్టి తులసి వనంలో మరి ఉసిరిగా చెట్టు పెట్టుకొని తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామి పూజ, శివకేశవుల ఇద్దరి పూజ కూడా కార్తీక మాసంతో ప్రారంభమవుతుంది. అట్లాగే కార్తీక శుద్ధ ద్వాదశి రోజున క్షీరాబ్ది వ్రతం ఏకాదశి ఏమో విష్ణుమూర్తి తులసీవనంలోకి వస్తాడు. ద్వాదశి రోజున క్షీరాబ్ది వ్రతం చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజున కూడా క్షీరాబ్ది వ్రతం చేస్తారు. ఎవరైతే జీవితంలో పోని వ్యాధులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు పౌర్ణమి రోజు పగలల్లా ఉపవాసం ఉండి, రాత్రి కూడా ఉపవాసం ఉండి ఆవు పాలు తీసుకొచ్చి రాత్రిపూట చంద్రోదయానికి ముందే బయట పెట్టి ఆ చంద్ర కిరణాలు, అగస్త్య నక్షత్ర కిరణాలు ఆ పాలల్లో పడతాయి. ఆ పాలు తెల్లవారుజామున లేచి పాటిమొహం కడుక్కొని స్నానం చేసి ఆ పాలు ఎవరైతే తాగుతారో పరమ మూర్ఘత్వం ఉన్న వాళ్ళైనా కూడా జ్ఞానం కలుగుతుంది. మరి విపరీతమైన వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా వ్యాధులు పోతాయని పూర్వం చెప్పారు. కార్తీక మాసం దీపావళి వృత్తాంతం చెప్పాము.